జిఎస్టీ మీద వెళ్దాం. ఫస్ట్ జిఎస్టీ మీద చెప్తాను. కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ తగ్గింపుల మీద మనం ప్రెస్ మీట్కి వెళ్తున్నాం. ఇది అయిన తర్వాత మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా అడగండి. ఏది డౌట్ అయినా సరే దానికి ఆన్సర్ చేసేదానికి రెడీగా.
ఓకే
దా రైట్ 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 ఇప్పుడే మన సోదరుడు వచ్చాడు. రైట్, అయినా స్టార్ట్ చేయొచ్చా?
ఓకే సార్, స్టార్ట్ చేయండి సార్.
పెట్టు పెట్టు, పర్లే పర్లే, రా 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 రా, అటు చూడబడలేదు లే, రా. అయిపోయింది నాన్న, వన్ సెకండ్. అతను అడిగాడు కాబట్టి మనం
అది అక్కడ ఎంట్రీ పెట్టినారు లేదు సార్.
పెట్టుండారా?
Okay sir, continue.
అందరికీ నమస్కారం. మొన్న చూశారు మీరు, అందరూ కూడా విన్నారు. కేంద్ర ప్రభుత్వంలో జిఎస్టి వల్ల అనేకమైనటువంటి వస్తువులు కావచ్చు, తినుబండారాలు కావచ్చు, కార్లు కావచ్చు, బైకులు కావచ్చు, అట్లాగే వైద్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ సామాన్య మానవులకి ఎక్కువగా ఉన్నాయనేటువంటి ఆలోచనతోటి తక్కువ చేయాలనేటువంటి రూపకల్పన చేసింది నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. గతంలో మీరు చూస్తే నాలుగు స్లాబ్లు ఉండేటివి, ఐదు, పన్నెండు, అలాగే పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతం ఈ యొక్క జిఎస్టి పన్ను విధానం ఉండేది. దాన్ని ఇవాళ రెండు స్లాబులకి కుదించడం జరిగింది. అంటే ఐదు పర్సెంట్, అలాగే పద్దెనిమిది పర్సెంట్.
అంటే ఈ విధంగా పన్నును తగ్గిస్తే ప్రజలకి ఇబ్బందులు లేకుండా వస్తువులు కొనుగోలు చేసేదానికి కానీ, వైద్యంలో ఉండేటువంటి వెసులుబాటు కానీ అన్నీ కూడా జరుగుతాయనేటువంటి ఆలోచనతోటి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. నిర్మలా సీతారామన్ గారు అనేక విధాలుగా ఆలోచన చేసి ఈ యొక్క విషయంలో ముందుకు వెళ్ళాలన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దాంట్లో కొన్ని ఏమేమి తగ్గాయి అన్నటువంటి విషయానికి వస్తే, ముఖ్యంగా ఆరోగ్య ఆరోగ్యానికి సంబంధించినటువంటి బీమా బీమా మీద ఇంతకుముందు మనకు జిఎస్టీ ఉండేది. ఎవరైనా బీమా చేసుకోవాలి అంటే ముఖ్యంగా మిడిల్ క్లాస్ కావచ్చు, వాళ్ళందరూ కూడా బీమా చేసుకుంటే వాళ్ళ వాళ్ళ మీద జిఎస్టీ పడేది. ఇప్పుడు ఆ జిఎస్టీని జీరో శాతం చేసి ఏదైతే జీవిత బీమా ఉందో, అట్లాగే ఆరోగ్య బీమా ఉందో, అలాగే హెల్త్ బీమా ఉందో, వీటన్నిటినీ కూడాను జీరో శాతానికి తగ్గించి ఇవాళ వెసులుబాటుకు తీసుకొచ్చింది మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మన ఎవరైతే నిర్మలా సీతారామన్ గారు ఉన్నారో ఫైనాన్స్ మంత్రి సెంట్రల్కి సంబంధించి, ఆమె ఆలోచన చేసి ఈ యొక్క విధానాన్ని తీసుకొచ్చారన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇంకా విద్య విద్య చూస్తే చాలా భారం అయిపోతూ ఉంది. ఇవాళ స్టేట్ గవర్నమెంట్లో అనేకమైనటువంటి అమ్మకు వందనం ఇచ్చినా కూడా ఇంకా కూడా సరిపోవడం లేదు. పిల్లలకి కావాల్సినటువంటి పుస్తకాల విషయంలో కానీ ఇబ్బంది పడుతున్నారనేటువంటి దాన్ని ఆలోచన చేసి గతంలో నోట్ పుస్తకాల మీద కానీ, అట్లాగే ఏదైతే పెన్సిల్ని చెక్కేటువంటి మెండర్ కానీ, లేదా పిల్లలు చదువుకునేటువంటి మ్యాప్లు కానీ, వీటి మీద అంతా కూడా జిఎస్టీ ఉండేది. దాన్ని కూడా ఇవాళ పద్దెనిమిది పర్సెంట్ ఉంటే దాన్ని ఇవాళ ఐదు పర్సెంట్కి తీసుకొచ్చి పిల్లలకందరికీ కూడాను ఈ వెసులుబాటు కల్పించేదానికి శ్రీకారం చుట్టింది ఇవాళ నరేంద్ర గారి ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. పోతే అట్లాగే వైద్యం, వైద్య విషయాల్లోకి వస్తే అనేకమైనటువంటి లైఫ్ సేఫ్ డ్రగ్స్ మీద ఇవాళ ఉన్నటువంటి జిఎస్టీని తగ్గిస్తూ మరి పేదలకు అందుబాటులో తీసుకొచ్చింది ఈ యొక్క ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని తెలియచేస్తూ, అదేవిధంగా కొన్ని ఐటమ్స్ తీసుకుంటే డైపర్స్ అటు ముసలి వాళ్ళకి కావచ్చు, ఇటు పిల్లలకు కావచ్చు, ఎక్కువగా వాడేటువంటి ఈ డైపర్స్ని కూడాను దాని మీద కూడా జిఎస్టీని తగ్గించాలనేటువంటి ఆలోచన చేయడం కానీ, అదేవిధంగా జ్వరమాని ఏదైతే జ్వరం వస్తే మనం చూసుకుంటామో దాని గురించి కానీ, అట్లాగే ఆక్సిజన్ కిట్స్ వాటి మీద వెసులుబాటు తీసుకొచ్చేదానికి కానీ, అట్లాగే ఏదైతే మిగతా విషయాలైతే కొన్ని ఔషధాల మీద అయితే చాలా వరకు తక్కువ రేట్లకు తీసుకొచ్చేదానికి ఈ యొక్క జిఎస్టి తగ్గించిన దానివల్ల దోహదపడింది అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే నిత్యావసర వస్తువులు ఇవాళ చూస్తూ ఉన్నాం, అనేక నిత్యావసర వస్తువుల మీద మనకు జిఎస్టి వల్ల చాలా ఎక్కువ శాతం మనం డబ్బులు చెల్లించవలసి వస్తూ ఉంది. దీన్ని చూశారు, చూసినటువంటి నరేంద్ర మోడీ గారు కానీ లేకపోతే సీతారామన్ గారు కానీ ఏదైనా సరే మనం పేదలకు న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి ఏదైతే మనం హాస్పిటల్కు ఉపయోగపడేది కానీ లేదా నిరంతరం పిల్లలు తినేటువంటి బ్రెడ్డు, చపాతీ, భుజియా, అట్లాగే అనేకమైనటువంటి అంటే భుజియా కావచ్చు, మిక్చర్ కావచ్చు, అట్లాగే నెయ్యి, పాలు, మజ్జిగ, మరి అట్లాగే పాల ఉత్పత్తులకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి వాటిని కూడాను దీంట్లోకి తీసుకొని వచ్చి జిఎస్టీని తగ్గించి ఇవాళ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారంటే అది నరేంద్ర గారి యొక్క నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇలా చూసుకుని పోతే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతులకు న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి రైతుల యొక్క ట్రాక్టర్ల రేట్లు కూడా తగ్గించాలంటే జిఎస్టీని తగ్గిస్తే తప్పకుండా రైతులకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతోటి జిఎస్టీని మరి పద్దెనిమిది శాతం ఉన్నటువంటి జిఎస్టీని ఇవాళ ఐదు శాతానికి తీసుకొచ్చారు. అదే కాకుండా దానికి సంబంధించినటువంటి కల్టివేటర్స్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి అనుబంధమైనటువంటి పనిముట్లు కావచ్చు, వాటిని అన్నింటినీ కూడాను పద్దెనిమిది శాతాన్ని నుంచి ఐదు శాతానికి తగ్గించి మన రైతులకు ఉపయోగ ఉపయోగపడే విధంగా ముందుకు రావడం అనేది చాలా గొప్ప విషయం అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే మైక్రో న్యూట్రన్స్ ఏదైతే దానికి సంబంధించినటువంటి ఎరువులు, డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించిన ఎరువులు కానీ, అట్లాగే డ్రిప్కి సంబంధించినటువంటి పనిముట్లు కానీ, వీటిని అన్నిటికీ కూడా ఇవాళ వెసులుబాటు కలిగిందంటే పద్దెనిమిది శాతాన్ని నుంచి ఇవాళ ఐదు శాతాన్ని కుదించినటువంటి ఘనత ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. పోతే ఆటో రంగం, ఆటో రంగం చూస్తూ ఉన్నాం, రకరకాలైనటువంటి ఇబ్బందులతో ఇవాళ ఎదుర్కొంటా ఉన్నారు. ఒక పక్క ఏమో డీజిల్ రేటు పెరిగిందని, ఆయిల్ రేటు పెరిగిన దానివల్ల ప్రయాణానికి ఖర్చు ఎక్కువ అవుతూ ఉందని, దానివల్ల కొనుగోలు చేసేదానికి కూడా ఆటోలు కావచ్చు, లేకపోతే బైకులు కావచ్చు, చిన్న ట్రక్కులు కావచ్చు, వీటన్నిటిని కూడా నువ్వు చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉందని చెప్పని దానికి కూడా వెసులుబాటు తీసుకురావాలని గతంలో ఇరవై ఎనిమిది శాతం ఉన్నటువంటి ఈ జిఎస్టీని పద్దెనిమిది శాతానికి తీసుకొచ్చినటువంటి ఘనత ఇవాళ కేంద్ర ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ విధంగా చిన్న బైకుల మీద కానీ దాదాపు పది నుంచి పదమూడు వేల రూపాయలు ఇవాళ తగ్గుతూ ఉంది ఈ యొక్క పన్నును తగ్గించిన దానివల్ల. అదేవిధంగా చిన్న కార్లు అయితే ఏదైతే ముప్పై లక్షల లోపల ఉన్నటువంటి కార్ల మీద అయితే దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల నుంచి లక్ష రూపాయల దాకా ఇవాళ వెసులుబాటు ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదనేటువంటి విషయాన్ని నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇన్ని మంచి పనులు చేసేటువంటి ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడాను ప్రజల ప్రభుత్వం అని చెప్పినటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే ఈ యొక్క విషయంలో మనకు తెలుసు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయా అని. అగ్రరాజ్యం అని చెప్పుకున్నటువంటి ఏదైతే అమెరికా ఉందో ఒక పక్క మనకు అనేక తారీఫులు వేస్తూ ఉంది, బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంది ఆర్థికంగా, నువ్వు ఇక్కడ కొను అక్కడ కొను అని నిర్దేశిస్తూ ఉంది. అయినా కూడా సరే నరేంద్ర మోడీ గారు మన నాయకుడు అవన్నింటినీ కూడా లెక్క చేయకుండా మనకు ఎక్కడైతే చౌకగా దొరుకుతుందో మేము అక్కడ వ్యాపారం చేస్తామే కానీ నువ్వు ఎక్కడైతే నువ్వు వైట్ హౌస్లో కూర్చొని నువ్వు చెప్పిన మాట వినేదానికి మేమేం నీ బంట్రోతులు కాదు అని చెప్పని ఇటువైపు ఉన్నటువంటి చైనా భుజం మీద చేయి వేసి, అటువైపు ఉన్నటువంటి రష్యా భుజం మీద ఇంకొక చేయి వేసి మైత్రిత్వం కలుపుకొని ఇవాళ అక్కడ వేసినటువంటి తారీఫులకు సంబంధించినటువంటి వాటిని అన్నింటినీ కూడాను ఇక్కడ నుంచి వ్యాపారం చేసి భారతదేశానికి ఎలాంటి ఇబ్బంది తీసుకురాకూడదనేటువంటి సంకల్పంతో వాళ్ళ నరేంద్ర మోడీ గారు ముందుకు వెళుతూ ఉన్నారన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా సరే పండగలకు ముందు, ఈ దీపావళికి ముందు మనకు ఇన్ని అవకాశాలు ఇచ్చి ఇన్ని జిఎస్టీని తగ్గించి మరి ప్రజలకు అందుబాటులోకి అనేకమైనటువంటి సేవలు కావచ్చు, అదేవిధంగా అనేకమైనటువంటి వస్తువులు కావచ్చు, వీటన్నిటినీ కూడాను తక్కువ ధరలకు చేపట్టినటువంటి ఘనత చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి నేను ప్రత్యేకంగా నిర్మలా సీతారామన్ గారికి, అట్లాగే మనకున్నటువంటి చంద్రబాబు గారికి అయితేమి, పవన్ కళ్యాణ్ గారికి అయితేమి, మా మాధవ్ గారికి అయితేమి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను.
కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలకి రక్షణ లేదు. రౌడీ షీటర్లే ఎమ్మెల్యే ఒక అతని సందర్భాన్ని ఒక ఎమ్మెల్యేని చేసి రక్షించిన పరిస్థితి. అంటే కూటమి ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులకి రక్షణ లేదని చెప్పి వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు.
చాలా హాస్యాస్పదంగా ఉంది మీరు చెప్పేది. ఎందుకంటే నిన్ననే చూశారు మీరందరూ కూడా వైరల్ అయింది ఒకటి. అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది, అధికారంలో లేకుండా ఉండేటువంటి ప్రభుత్వం వైసీపీ ఉంది. ఒక గొప్ప ఈ దేశ ప్రధానిగా ప్రధానిగా కాదు, ఈ దేశానికి ప్రథమ పౌరుడుగా అంటే ప్రెసిడెంట్గా చేసినటువంటి సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చినటువంటి ఒక ఎమ్మెల్యే గారు ఏం భాష మాట్లాడారో మీరు విన్నారా? గొడ్డలతో నరికేస్తాం, మేము అధికారానికి వస్తే గొడ్డలకు పని పెడతాం, ఒక్కొక్కరిని తరిమి తరిమి కొడతాం అని చెప్పని స్వయంగా వైరల్ అయింది కదా, చూశారు కదా మీరంతా. మరి ఆయన వైసీపీ అయినా, లేకపోతే తెలుగుదేశం అయినా, లేకపోతే బీజేపీ అయినా, లేకపోతే జనసేన అయినా, అంటే ఎవరు ఇక్కడ రౌడీలుగా మాట్లాడుతూ ఉన్నారు? ఇన్ని తప్పులు జరిగాయని చెప్పిన ఒక పక్కన ఆరోపణ జరుగుతూ ఉంది, ఒక పక్క సిట్టు విచారణ చేస్తూ ఉంది. మైనింగ్ మీద కావచ్చు, లేకపోతే మట్టి మీద కావచ్చు, లేకపోతే ఇసుక మీద కావచ్చు, లిక్కర్ మీద కావచ్చు, ఇలాంటి అనేకమైనటువంటి విషయాల మీద ఇవాళ ముందుకు వెళుతూ ఉంటే సిగ్గు ఎగ్గు లేకుండా, కనీసం ఆ విచారణ జరిగేంత వరకైనా ఓపిక కూడా లేకుండా ఎదురు మాట్లాడుతున్నారే, ఇది ఎంతవరకు సమంజసం? కనీసం ఆ ఎమ్మెల్యే ఆ విధంగా మాట్లా ఎక్స్ఎమ్మెల్యే ఆ విధంగా మాట్లాడినప్పుడు, ఎవరైతే ఆ మహేష్ రెడ్డి ఉన్నాడో, నీలం మహేష్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడినప్పుడు కనీసం ఎక్స్ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పు, ఇలాంటి భాష వాడకూడదు అని చెప్పని వాళ్ళకి పోయి చెప్పి ప్రభుత్వంలో భవిష్యత్తులో మంచి పేరు తెచ్చుకోవాల్సింది పోయి ఆయన కూడా రపా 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 అని మాటలు మాట్లాడుతూ ఉంటే మరి ఎవరు తప్పు చేస్తున్నారు ఈ రాష్ట్రంలో? అధికార పార్టీ తప్పు చేస్తా ఉందా, లేకపోతే ప్రతిపక్షంలో ఉండేటువంటి ఓడిపోయిన వాళ్ళు తప్పు చేస్తా ఉన్నారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది ఎంతవరకు సమంజసం? ఉంటే ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడండి. ఆ భాష ఏంటి? ఆ భాష నచ్చేటువంటి భాష నాది? ఎవరన్నా మెచ్చేటువంటి భాష నాది? గొడ్డలేంది, నరకడేంది? ఏ క్రిమినల్ రాజ్యమా ఇది? ఏ క్రిమినల్స్ తయారు చేస్తున్నారా మీరు? ఒక ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే ఒక ఎక్స్ ఎమ్మెల్యే కావచ్చు, ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడి నువ్వు నువ్వు ఆ మాటలు మాట్లాడితే ఈ దేశ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యువతకి ఏ స్ఫూర్తినిస్తావు? గొడ్డలతో కొట్టమంటావా? మనుషులు చంపమంటావా? క్రిమినాలిటీ నేర్పిస్తావా? ఇది మంచి పద్ధతేనా అని చెప్పి నేను గౌరవ ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా. వయసులో నాకంటే తక్కువైనా కూడా సరే సోదరుని హెచ్చరిస్తా ఉన్నాను, భవిష్యత్తులో ఇలాంటి మాటలు మాట్లాడొద్దు, ఇది మంచి పద్ధతి కాదు. మీ తాతగారు పైన ఉన్నారు, ఆయన ఆయన అక్కడ చేరి చూస్తూ ఉంటారు, ఇలాంటి భాష నా మనవాడు మాట్లాడేదని చెప్పని బాధపడతారు సంజయ్ రెడ్డి గారు. కాబట్టి ఇలాంటి మంచి పద్ధతులు మానుకోమని చెప్పని ముఖ్యంగా నేను ఆ ఎమ్మెల్యే గారిని ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని సమర్థించకుండా వాళ్ళని హెచ్చరించి ఇలాంటి భాషను మాట్లాడొద్దు, ఇప్పటికే మనల్ని ప్రజలు చీకొట్టారు, నూట యాభై ఒకటి నుంచి ఇవాళ పదకొండుకు తీసుకొచ్చారు, భవిష్యత్తులో మనం గెలవాలంటే మంచి భాష మాట్లాడదాం, ఎక్కడైనా తప్పులు జరిగితే విమర్శిద్దాం, కానీ ఈ పద్ధతి కాదు, ఈ భాష కాదు మనం మాట్లాడాల్సింది. రౌడీ షీటర్ లాగా మనం మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది అని చెప్పని వాళ్ళ యొక్క ఎం ఎక్స్ఎమ్మెల్యేలు అందరినీ కూడాను కంట్రోల్ చేసుకుని ముందుకు వెళ్ళాలన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. అసలు సిగ్గు లేదా ఎగ్గు లేదా అని అడుగుతా ఉన్నా. ఒక పక్క సిట్టు ఆ విధంగా విచారణ చేస్తా ఉంటే, నిన్న కూడా కొన్ని ఇళ్ళు శోధి శోధిస్తా ఉంటే, మరి ఇంకా కూడాను కనీసం తప్పు చేశామా చేయలేదా తర్వాత సంగతి. ఇప్పుడు అది చర్చ జరుగుతూ ఉండేటప్పుడు కూడా కనీసం సిగ్గు లేకుండా ఇలాంటి భాష మాట్లాడడం శోచనీయం. కాబట్టి భవిష్యత్తులో ఇకనైనా మానుకోకపోతే మాత్రం దీనికి మాత్రం మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ భాష మాట్లాడితే క్రిమినాలిటీ ఇవాళ రాష్ట్రానికంతా కూడా ముంచుకొస్తుంది. రేపదే ఏమవుతుందో తెలుసా? నేను మీ ద్వారా డీజీపీ గారిని, అక్కడ ఉన్న ఎస్పీ గారిని నేను కోరేది ఒక్కటే, అయ్యా మీరు ఆలోచించండి, ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళని ఎవరిని కూడా స్పేర్ చేయొద్దు. ఈవెన్ మా పార్టీలో మాట్లాడినా సరే, కూటమి ప్రభుత్వంలో ఎవరైనా తప్పు చేసినా కూడా సరే, ఇలాంటి భాషను కానీ మాట్లాడి ప్రోత్సహించుకుంటూ పోతూ ఉంటే మనిషికి ఒక పోలీస్ కావాల్సి వస్తుంది. ఈ శాంతి భద్రతల్ని నిర్మూలించేదానికి మనిషికి ఒక పోలీస్ కూడా సరిపోలేని పరిస్థితి, ప్రతి రెండు ఇళ్ళకి కూడా ఒక పోలీస్ స్టేషన్ కావాల్సినటువంటి పరిస్థితి తీసుకొచ్చేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి డీజీపీ గారికి, నేను ఎస్పీ గారికి తప్పకుండా మీరు దీని మీద చర్య తీసుకోండి. మాలాంటి వాళ్ళకని లేదా మా ప్రభుత్వంలో ఎవరైనా సరే, మా కూడా ప్రభుత్వంలో తప్పు చేసినా కూడా సరే మీరు చర్య తీసుకొని వాళ్ళకు కూడా బుద్ధి చెప్పండి అనేటువంటి విషయాన్ని నేను మీకు తెలియచేస్తూ, ఖబర్దార్ ఇలాంటి మాటలు కానీ మాట్లాడితే ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకుండదు అనేటువంటి విషయాన్ని నేను మహేష్ రెడ్డి గారికి అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి హెచ్చరిస్తూ ఉన్నాను.
నెల్లూరులో జరిగే పరిణామాలు సార్, ఇటీవల నెల్లూరు జరిగే పరిణామాలు టీడీపీ పార్టీ వాళ్ళు కూడా ఎస్పీని ఉద్దేశించి మాట్లాడారు, వైసీపీ వాళ్ళు మాట్లాడారు. ఎస్పీ ఒక ఎస్పీని అసమర్థుడని టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. బీజేపీ తరఫున నెల్లూరులో జరిగే పరిణామాలపై మీరు ఎలా స్పందిస్తున్నారు?
మామూలుగా పరిపాలన అంటే అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. ఇబ్బందులు తర్వాత చర్చించుకుంటూ ఉంటాం. చర్చించుకునేటప్పుడు మన మామూలు భాష ఏదైతే మన వాడుక భాష ఉందో దాంట్లో మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏముంది? నేను తప్పు చేసినా నన్ను అడగొచ్చు, మీరు తప్పు చేసినా మిమ్మల్ని అడగొచ్చు. కానీ ఆ మాటలు ఏదైతే ఆ భాష మాట్లాడుతూ ఉన్నారో ఆ భాష అంత మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఈ అన్పార్లమెంట్ వర్డింగ్ అనేది మన ఇంట్లో ఉన్నటువంటి అక్క చెల్లెలు కావచ్చు, మన అమ్మ కావచ్చు, లేదా దారిన పోతా ఉండేటప్పుడు టీవీలో చూస్తూ ఉండేటువంటి చిన్నారులు కావచ్చు, ఏమని అనుకుంటారు? మనం రాబోయేటువంటి తరానికి ఏం అందిస్తున్నాం? ఇలాంటివి చేస్తే తప్పు కదా. భవిష్యత్తుకి మనం ఏం నేర్పించబోతున్నాం భావి భారత పౌరులకి? కాబట్టి వీటినన్నింటినీ కూడా ఎవరు తప్పు చేసినా కూడా సరే ఇది మంచి పద్ధతి కాదు. భవిష్యత్తులో కూడా వీటి మీద నిర్ణయం తీసుకోమని చెప్పని నేను డీజీపీ గారిని, అట్లాగే ముఖ్యమంత్రి గారిని కూడా నేను ఈ విషయం ఈ విషయంలో కోరుతున్నాను అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను.
సార్, జిఎస్టీ అనేది తాత్కాలిక ఉపశమనమా లేకపోతే దీర్ఘకాలిక?
ఆక్వా రంగం ఆక్వా రంగానికి ఏ విధంగా ఉపయోగం? జిఎస్టీ వల్ల, జిఎస్టీ నూతన విధానం వల్ల ఆక్వా రంగానికి ఏ విధమైన లబ్ధి చేకూరబోతుంది? అది ఆక్వా రైతులందరూ తీవ్ర.
చాలా మంచి ప్రశ్న చేశారు. ఎందుకంటే ఆక్వా రంగం ఇవాళ చాలా ఇబ్బందుల్లో ఉంది. ఎందుకంటే అమెరికా మార్కెట్ మనకు ఎక్కువగా మన దగ్గర నుంచి కొనుగోలు చేస్తూ ఉండింది. మన వాళ్ళు ఏదైతే ఆక్వాలో వచ్చినటువంటి మా ఆ రొయ్యలో పంట ఎగుమతి చేసి పంపిస్తూ ఉంటే ట్రంప్ దాన్ని వెంటనే యాభై శాతం టారిఫ్లు వేసి మనకి ఇబ్బంది పెట్టి ఇవాళ ఆక్వా రంగాన్ని కుదేలుగా మార్చాడు. దాని మీద ఇప్పుడు సంప్రదింపులు జరుగుతూ ఉన్నాయి. మొన్న పోయినప్పుడు కూడా ట్రంప్ గారు ఏదైతే మన రష్యా కానీ మిగతా దేశాలు జపాన్ కానీ వాటినన్నింటినీ కూడా మాట్లాడి మన ఆక్వా రంగానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి విషయాల్లో ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా రైతులందరూ కూడా కొంత సబ్సిడీ ఇచ్చి ఆదుకోమని చెప్పి కూడా అడుగుతూ ఉన్నారు. ఈ విషయంపై పరిశీలన కూడా జరుగుతూ ఉన్నాయి కేంద్ర మంత్రులు కూడా అన్నటువంటి విషయాన్ని, ఏం చేస్తే బాగుంటుంది అన్నటువంటి విషయాన్ని కూడా త్వరితగతిన ముందుకు వస్తున్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను.
సార్, నిన్న సోమిరెడ్డి చంద్రమోహన్ సార్ మాట్లాడుతూ ఏదైతే పేదలకు ఇచ్చినటువంటి ఇళ్లలో జగన్ మెగా లేఅవుట్ రూపంలో వాడు స్థలాలు కొనుగోలు కానించి కన్స్ట్రక్షన్ దాకా కూడా భారీ అవినీతి జరిగింది. దీని పట్ల అనేక విచారణ చేసినప్పుడు కూడా అవి బ్రేక్ పడతా ఉన్నాయి. దీని పట్ల బీజేపీ ఏదైనా స్టాండ్ తీసుకోబోతుందా? పేద ప్రజలకు ఏమైనా అండగా నిలబడడం?
తప్పకుండా బీజేపీ ఎప్పుడు పేద ప్రజలుగానే పేద ప్రజలకే అండగా ఉంటుంది, గొప్ప వాళ్ళకి ఎప్పుడు కూడా అండగా ఉండదు. మీరు కావాలంటే చూడండి, ఎక్కడైనా కూడా సరే బీజేపీ మంత్రులు సైకిళ్ళు వేసుకుని వస్తారు, చిన్న కార్లలో వస్తారు, లేదా నడుచుకుంటూ వస్తారు. అలాంటి పరిస్థితుల్లో ఉండేటువంటి వాళ్ళకే మా వర్మ ఉన్నాడు, సామాన్య కార్యకర్త కేంద్ర మంత్రి అయ్యాడు. మరి ఇలాంటి విషయాల్లో భారతీయ జనతా పార్టీ పేదవారికే పట్టం కట్టాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉంటుంది. కానీ మీరు ఒక్కటి ఆలోచించాలి, ఇది ఏంటంటే కూటమి ప్రభుత్వం కలిసి ఉన్నాం. ఇక్కడ ఏ నిర్ణయం చేసినా సరే తప్పకుండా మోడీ గారి ఆశీర్వాదం, తప్పకుండా కూడాను మాధవ్ మాధవ్ గారి ఆశీర్వాదం, ఎక్కడైతే మా అధ్యక్షుడు ఉన్నారో కొత్తగా ఎన్నికైన అధ్యక్షులు, వాళ్ళు తప్పకుండా వాళ్ళతో కలిసి పనిచేసేదానికి మేము ముందుంటాం. కానీ ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఈ గడ్డ మీద తీసుకునేదానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇది ఫెడరల్ విధానం. ఈ గడ్డ మీద ఎవరన్నా రావాలి అంటే వీళ్ళు చెప్పి అంటే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కోరితే అప్పుడు కానీ వాళ్ళు వచ్చి ఇక్కడ దిగి ఏ చర్య తీసుకోవాలంటే కూడా వాళ్ళకి అవకాశం ఉంటుంది. కానీ ఏది ఏమైనా మీరు చెప్పిన దాంట్లో అనేక కుంభకోణాలు ఉన్నాయి. మీరు పూర్తిగా చెప్పలేదు సుమా, కొంత చెప్పారు. అంటే పది లక్షల రూపాయలకి ఎకరా కొని వారం రోజుల ముందు కొని దాన్ని ఎనభై లక్షల రూపాయలకి మరి గవర్నమెంట్కి అమ్మారు. ఇది అనేక దగ్గరలో జరిగింది. ఆ విషయాన్ని పూర్తి సేకరణ కూడా చేసింది. దీని మీద విచారణ కూడా జరుగుతూ ఉంది. ఈ టీడీఆర్ల కుంభకోణం కానీ వీటిని అన్నింటినీ కూడాను అనతి కాలంలోనే మరి మీ ముందుకు వస్తాం. వీటిని అన్ని ఎవ్వరూ కూడాను తిన్న వాళ్ళని కక్కించకుండా మానదు ఈ ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు ఎన్ని స్కీములు చేసినా స్కాములు లేని స్కీముల్ని ముందుకు తీసుకువెళ్ళడమే ఈ యొక్క కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆదర్శంతో ముందుకు వెళ్తుంది అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చంద్రబాబు గారు కూడా ఆయన ఒక్కటే చెప్తూ ఉన్నారు, ఎవరైనా తప్పు చేసిన వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పని. ఇవాళ మా ఎమ్మెల్యేలు కావచ్చు, కూటమిలో ఉండేటువంటి జనసేన ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా తెలుగుదేశం ఎమ్మెల్యేలు కావచ్చు, ఆయన నిత్యం మందలిస్తా ఉన్నాడు. ఎవరు కూడా ఇసుక జోలికి పోవద్దు, మద్యం జోలికి పోవద్దు, ఎక్కడా కూడా అరాచకాలు చేయొద్దు, మీరు నీతిగా ఉండండి, మళ్ళా కూడా మనం అధికారంలోకి రావాలి, పోలవరాన్ని కట్టాలి, అమరావతిని నిర్మించుకోవాలి, కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చుకొని అనేక అభివృద్ధి కార్యక్రమాలతో మనం ముందు వెళ్ళాలి. ఇవాళ సూపర్ సిక్స్ అని చెప్పి అనుకున్నాం, వాటిలో అన్నింటినీ కూడా ముందుకు తీసుకువెళ్ళి ఇవాళ ప్రజల్లోకి వెళ్తూ ఉన్నాం. అందరూ కూడా మనల్ని మెచ్చుతూ ఉన్నారు. ఇలాంటప్పుడు మనం చెడ్డ పేరు తెచ్చుకునే విధంగా మనం ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళకూడదు అని చెప్పని చెప్పనేసి ఆయన ఇప్పటికీ కూడా అందరినీ కూడాను మరి మీటింగులు పెట్టి అందరికీ కూడా భుజము సరుస్తూ ఉన్నారన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఎవరు తప్పు చేసినా సరే ఈ కూటమి ప్రభుత్వంలో మా మా సంబంధించినటువంటి తెలుగుదేశం కావచ్చు, అట్లాగే భారతీయ జనతా పార్టీ కావచ్చు, లేదా జనసేన కావచ్చు, అంటే కూటమి ప్రభుత్వంలో కానీ వైసీపీ ప్రభుత్వంలో కానీ ఎవరైనా సరే తప్పించుకోలేరు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఇవాళ ప్రభుత్వం ఒక పక్క అభివృద్ధి సంక్షేమం అని చెప్పి పని మొదలు పెడితే రోజుకొక కేసు, ఒక సిట్టు మొదలుపెట్టిన తర్వాత దాని మీద సిట్టు వేసామయ్యా అంటే ఇంకొక దాని మీద సిట్టు వేయాలి, దీని మీద అరెస్టులు వస్తున్నాయా అంటే ఇంకొక దాని మీద విచారణ చేయాలి, ఇది అయిపోతుంది కదయ్యా అంటే మళ్ళా టీడీఆర్ల కుంభకోణం, మరి ఇలాంటివి వస్తూనే ఉన్నాయి. అంటే ఈ ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అంటే శాంతి భద్రతలు గత ప్రభుత్వంలో ఏ విధంగా విఫలమయ్యాయి అన్నది ఒక్కసారి ఆలోచించేయండి. వాటిని అన్నింటినీ కూడా గాడిలో పెట్టుకుని మరి తప్పు చేసిన వాళ్ళందరినీ కూడా మరి ఏ విధంగా శిక్షించాలి, ఏ విధంగా ఛార్జ్ షీట్లు వేయాలి, విచారణ ఏ విధంగా జరపాలి అనేటువంటిది ఆలోచన చేసి ఉన్నటువంటి పోలీసులతోటే మరి ఈ విధంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. సిట్ కూడా చాలా గొప్పగా పనిచేస్తూ ఉంది. పోలీసు యంత్రాంగం కూడా చాలా గొప్పగా పనిచేసి ఇవాళ ముందుకు వెళ్తూ ఉంది. డీజీపీ గారు కూడా దీన్ని గాడిలో పెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా కూడా న్యాయం జరుగుతుంది ఈ కూటమి ప్రభుత్వంలో అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను.
పోలీస్ యంత్రాంగం బాగా పనిచేస్తుందని చెప్పారు కదా, ముచ్చుమర్రి ఘటనలో వచ్చేసి ఒక బాలిక చనిపోయి ఇప్పటి వరకు శవం కూడా దొరకలేదు. మరి ఏం చేస్తున్నారు?
ఎక్కడో ఒక చిన్న విషయం, నేను తప్పని చెప్పట్లేదు, చేయాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఉంది, తప్పకుండా చేస్తారు. ఎవరైనా ప్లాన్డ్ మర్డర్స్ ప్లాన్డ్గా చేసినటువంటి వాటికి వాటిని పట్టుకోవాలంటే కొంత సమయం పడుతుంది. ఆ సమయం అవకాశం వచ్చేంత వరకు వేచి చూడాలి. అంతేగాని పోలీసు వాళ్ళు ఏదో మనం ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్ కట్టేసి వాళ్ళేం ఇళ్లలో కూర్చోలేదే, భార్యా పిల్లల్ని వదిలిపెట్టి రాష్ట్రాలు ఇతర రాష్ట్రాలకు కూడా పోయి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరినీ కూడా ఎక్కడ
అది.